భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి అక్కసు వెళ్లగక్కారు. రష్యా నుంచి చమురు కొనుగోలును సాకుగా చూపుతూ టారిఫ్ల మోత మోగించారు. భారత్ నుంచి చేసుకునే దిగుమతులపై మొత్తంగా యాభై శాతం సుంకాలు విధిస్తామని ప్రకటించారు. ఇప్పటికే ప్రకటించిన ఇరవై ఐదు శాతం సుంకాలకు తోడు పెనాల్టీ రూపంలో మరో ఇరవై ఐదు శాతం విధిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఇరవై ఐదు శాతం సుంకాలు రేపటి నుంచే అమలు కానుండగా ఇరవై ఐదు శాతం పెనాల్టీలు ఇరవై ఒక్క రోజుల్లో అమల్లోకి రానున్నట్లు శ్వేతసౌధం వెల్లడించింది. భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి సుంకాల మోత మోగించారు. ఇప్పటికే ఇరవై ఐదు శాతం కనీస సుంకాలు విధించిన ట్రంప్ తాజాగా రష్యా చమురును కొంటున్నందుకు అదనంగా మరో ఇరవై ఐదు శాతం టారిఫ్లు ప్రకటించారు. ఈ మేరకు శ్వేతసౌధం తెలిపింది. తాజా వాటితో కలిపి భారత్పై అమెరికా విధించిన సుంకాలు యాభై శాతానికి చేరనున్నాయి. ఇప్పటికే ప్రకటించిన ఇరవై ఐదు శాతం సుంకాలు గురువారం నుంచి అమలు కానుండగా ఇరవై ఐదు శాతం పెనాల్టీలు ఇరవై ఒక్క రోజుల్లో అమల్లోకి రానున్నట్లు శ్వేతసౌధం వెల్లడించింది. ఈ మేరకు కార్యనిర్వాహక ఉత్తర్వుపై ట్రంప్ సంతకం చేశారు. భారత్పై విధించే సుంకాల విషయంలో సొంత పార్టీ నుంచి సైతం తీవ్ర వ్యతిరేకత ఎదురవుతున్నా ట్రంప్ ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. రష్యా నుంచి భారత్ కంటే చైనా చాలా ఎక్కువగా చమురుకుంటున్నా దానికి తొంభై రోజులు సుంకాల నుంచి విరామం ఇచ్చిన ట్రంప్ భారత్పై మాత్రం తన కఠిన వైఖరి కొనసాగిస్తున్నారు. ఇప్పటికే భారత్ను ట్రంప్ టారిఫ్ కింగ్గా అభివర్ణించారు. భారత్ విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వైఖరిపై ఇంటా బయట విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రష్యా నుంచి వాణిజ్యం కొనసాగిస్తున్న ఐరోపా దేశాల పట్ల ప్రేమ కనబరుస్తున్న ట్రంప్ భారత్ విషయంలో మాత్రం ద్వంద్వ వైఖరి ఎందుకని పలువురు అమెరికన్లు విమర్శించగా సొంత పార్టీ నేతలు సైతం నిరసన గళం వినిపిస్తున్నారు.
భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాల బాంబులు విసురుతూనే ఉన్నారు. భారత్ నుంచి అమెరికాకు ఎగుమతయ్యే ఉత్పత్తులపై ఇటీవల ఇరవై ఐదు శాతం టారిఫ్లు వడ్డించిన ట్రంప్ ఇంకో ఇరవై ఐదు శాతం సుంకాలు బాదారు. ఈ మేరకు కార్యనిర్వాహక ఉత్తర్వుపై ట్రంప్ సంతకాలు చేశారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి కొత్త సుంకాలు అమల్లోకి వస్తాయని అందులో పేర్కొన్నారు. ఫలితంగా భారత్పై మొత్తంగా యాభై శాతం సుంకాలు వేసినట్లయింది.
నమస్తే అండి.
పదే పదే సుంకాలతో అక్కసు వెళ్లగక్కుతున్న ట్రంప్ నిర్ణయాల ప్రభావం భారత్పై ఎలా ఉండబోతుందనే అంశాలను విశ్లేషణలో తెలుసుకుందాం. భారత్పై మొత్తం యాభై శాతానికి చేరిన ట్రంప్ సుంకాల ప్రభావం ఎలా ఉండబోతుందనుకోవచ్చు? అదేవిధంగా ఈ టారిఫ్ పిడుగుని మన ఆర్థిక వ్యవస్థ తట్టుకోగలదా? ట్రంప్ సుంకాల మోతతో ఇండో అమెరికా ట్రేడ్ లావాదేవీలు ఎలా మారే అవకాశం ఉందనుకోవచ్చు?
ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఆల్రెడీ ఈ United States of America fifty percent వరకు టారిఫ్ విధించారు. అయితే దీని ప్రభావం మన ఎక్స్పోర్ట్స్ పై పడబోతుంది. అయితే దీనికి అనుగుణంగానే ఆల్రెడీ మన ట్రేడ్ పాలసీని ట్రేడ్ పాలసీలో మార్పులు చేపట్టే విధంగా మన మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ కానీ అలాగే మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ కానీ వీళ్ళందరూ ఈ ఈ విధంగానే ఈ కోణంలోనే ఆల్రెడీ ఒక పాలసీ చేంజ్ అన్నది ఆల్రెడీ చేపట్టారని మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా మనం చూసినట్లయితే మన మన ప్రధానమంత్రి గారు అతి త్వరలో చైనా విజిట్ చేయబోతున్నారు. ఆల్రెడీ ఆల్రెడీ ఇటు పుతిన్ తో కానీ చర్చలు జరుపుతున్నాము. అలాగే చైనా కూడా మన ప్రధానమంత్రి గారు విజిట్ చేయబోతున్నారు. దీంతో పాటుగా మనం bilateral F T As already India U K F T A జరిగింది. అలాగే మరికొద్ది రోజుల్లో ఇండియా న్యూజిలాండ్ ఎఫ్టిఏ కానీ అలాగే ఆసియాన్ తో మనం చేసుకున్నట్టు చేసుకోబోతున్నటువంటి ఎఫ్టిఏ కానీ ఈ పరంగా కూడా చర్చలు ఆల్రెడీ ప్రారంభమయ్యాయి. కాబట్టి క్లియర్ గా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మన ఎక్స్పోర్ట్స్ పై ఈ ట్రంప్ యొక్క ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అన్నది ప్రభావం చూపించినా కూడా ఆల్రెడీ మనం డైవర్సిఫికేషన్ జరుగుతూ వస్తుంది. అలాగే దీన్ని మరింత ముందుకు తీసుకెళ్తా ముందుకు తీసుకువెళ్ళటానికి మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ కానీ అలాగే కామర్స్ మినిస్ట్రీ కానీ పూర్తిగా చర్యలు చేపట్టబోతున్నారు. అయితే ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితిలో మనం కనుక ఒక్కసారి చూసినట్లయితే మన యుఎస్ ట్రేడ్ షేర్ మన ఇండియన్ ఎక్స్పోర్ట్స్ లో సెవెంటీన్ పర్సెంట్ గా ఉన్నటువంటి పరిస్థితి పరిస్థితి, అలాగే one of the largest exporter గా ఉన్నటువంటి పరిస్థితి. అలాగే చాలా వరకు ఈ ఫార్మస్యూటికల్స్ కానీ అలాగే టెక్స్టైల్ మన భారతదేశం నుంచి వెళ్తున్నటువంటి టెక్స్టైల్స్ కానీ అలాగే లెదర్ కానీ జెమ్స్ అండ్ జ్యువెలరీ ప్రొడక్ట్స్ కానీ అలాగే చాలా వరకు ఈ లేబర్ ఇంటెన్సివ్ ప్రొడక్ట్స్ కానీ కొన్ని రకాల కెమికల్ కెమికల్స్ కానీ అగ్రి ప్రాసెస్డ్ ప్రొడక్ట్స్ కానీ వీటిపై కొద్ది కాలం ప్రభావం కనబడుతుంది. అలాగే మన ఎక్స్పోర్ట్ షేర్ లో కూడా ఇటు యుఎస్ కి వెళ్తున్నటువంటి seventeen point seven percent export share లో కూడా కొద్ది కొద్ది కాలం ఇది తగ్గుదల మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే దీర్ఘకాలంగా దీనికి ఒక సొల్యూషన్ ఆలోచించడానికి, డైవర్సిఫికేషన్ చేయటానికి మన గవర్నమెంట్ నుంచి కానీ అలాగే కామర్స్ మినిస్ట్రీ నుంచి కానీ పూర్తిగా చర్యలు ఇప్పటికే మనం ప్రారంభించాము. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ట్రంప్ ఇది భారతదేశాన్ని ఒక భయపెట్టే విధంగా, లేదంటే భారతదేశాన్ని మరొకసారి నెగోషియేషన్స్ అంటే తనకి అనుగుణంగా నెగోషియేషన్స్ జరిపే విధంగా ట్రంప్ ఒక ప్రతీకార్య చర్యగా ఇది చూపెడుతున్నటువంటి అంశంగానే మనం ఇప్పుడు కనిపిస్తున్నది.
అయితే మేడం, ఇక్కడ ట్రంప్ పెంచిన టారిఫ్లో పునరాలోచనకు వెళ్లే అవకాశం ఏమైనా ఉండొచ్చా?
అంటే ఆల్రెడీ మనం ఎఫ్టీఏ నెగోసియేషన్స్ అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాతో కూడా మనం ఎఫ్టీఏ బైలాటరల్ ట్రీటీ నెగోషియేషన్స్ ప్రారంభం అయింది. Already five rounds of negotiations కూడా కంప్లీట్ అయినటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి ఈ సినారియోలో కూడా మన మన ministry of external affairs external affairs కానీ అలాగే కామర్స్ మినిస్ట్రీ నుంచి కూడా ఒక డెలిగేషన్ ఈ నెగోసియేషన్స్ అంటే ఈ ఎఫ్టీఏ నెగోసియేషన్స్ కోసం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఇప్పుడున్న ఇప్పుడున్నటువంటి పరిస్థితి కాబట్టి నెగో ఈ యుఎస్ తో ఒక బయలాటరల్ ట్రేడ్ డీల్ కుదుర్చుకునే విధంగా నెగోసియేషన్స్ ఆల్రెడీ జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఈ ట్రంప్ ఈ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విధించింది మాత్రం భారతదేశాన్ని రష్యాకు మరింత దగ్గర కాకుండా, అంటే మనం రష్యా నుంచి ఈ ఆయిల్ కానీ ఎనర్జీ కానీ అలాగే ముఖ్యంగా ఆర్మ్స్ కానీ ఇవన్నీ మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ట్రంప్ ముఖ్యంగా భారతదేశం రష్యాతో ఈ ట్రేడ్ చేయకూడదు, వాల్యూమ్ ఆఫ్ ట్రేడ్ తగ్గించాలి, అలాగే ట్రేడ్ మరిన్ని ట్రేడ్ డీల్స్ కుదుర్చుకోకూడదు అన్న అంశంతో ఈ టారిఫ్స్ విధిస్తున్నారు. ఇది కూడా తన ప్రకటనలో చెప్పారు. కాబట్టి ఇది రష్యాతో భారత్ మరింత దగ్గర కాకుండా ఉండటానికి ఒక తన వైపు నుంచి ఒక ప్రతీకార చర్యగానే దీన్ని చూడాలి. అయితే మరొక కోణంలో ఇక్కడ ఆలోచిస్తే ఇటు రష్యా అలాగే భారత్ అలాగే చైనా ఈ మూడు దేశాలు కూడా మరింత దగ్గరైన పరిస్థితి, అలాగే మూడు దేశాలు కూడా ఈ యుఎస్ కి ఎదురుగా నిలబడే పరిస్థితి కూడా మనకి ఇప్పుడు కనిపిస్తుంది. ఆ ముఖ్యంగా మన దేశం నుంచి వెళ్లే మానస సరోవర యాత్రకి ఆ చైనా కూడా పర్మిషన్ ఇచ్చినటువంటి పరిస్థితి. అలాగే మరి కొద్ది రోజుల్లో ఆనరబుల్ పిఎం గారు విజిట్ చేస్తారు. ఆల్రెడీ జయశంకర్ గారు రష్యాలో పుతిన్ తో సమావేశం అవుతున్నారు అన్న సమాచారం కూడా ఉంది. కాబట్టి ఈ మూడు దేశాలు కూడా కలిసికట్టుగా నించునే పరిస్థితిలో ట్రంప్ మరి కొద్ది రోజుల్లోనే తన ఈ టారిఫ్ వార్కి ఒక ఫుల్ స్టాప్ పెడతారన్న ఆలోచన కూడా ఇక్కడ మనం చేయొచ్చండి.
అయితే భారత కాలమానం ప్రకారం చూసుకుంటే ఈ రోజు అర్ధరాత్రి రెండు గంటలకు కూడా ట్రంప్ నుంచి ఏదో ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా మనం అంటే యాభై శాతం టారిఫ్ ప్రభావం ముఖ్యంగా ఫార్మా రంగంపై ఎంతవరకు ఉంటుందనుకోవచ్చు మేడం?
ముఖ్యంగా భారతదేశం నుంచి pharma exports America American consumer కి మరింత కాస్ట్లీగా రాబోతున్నాయి. సో ఈ ఈ టారిఫ్ యొక్క ఈ టారిఫ్ యొక్క ఇంపాక్ట్ మన వాల్యూమ్ ఆఫ్ ఫార్మస్యూటికల్ ఎక్స్పోర్ట్స్ పైన కూడా కనిపించవచ్చు. అయితే ఇక్కడ మరొక కోణం కూడా, ఆల్రెడీ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఫార్మస్యూటికల్స్ కానీ మెడిసిన్స్ కానీ వీటి షార్టేజ్ చాలా తీవ్రంగా ఉంది. అక్కడ ఒక సగటు యుఎస్ కన్జ్యూమర్ కి ఫార్మస్యూటికల్స్ షార్టేజ్ కానీ అలాగే ఫార్మస్యూటికల్స్ మరింత కాస్ట్లియర్ గా కూడా పరిగణిస్తున్నటువంటి ఈ పరిస్థితిలో, ఆల్రెడీ అక్కడ షార్టేజ్ ఉన్నటువంటి పరిస్థితిలో మరి ఎంత కాలం ఇదే విధంగా ఈ ట్రంప్ టారిఫ్ కొనసాగిస్తారన్నది అన్న దానిపైన కూడా ఒక ఆలోచన ఇక్కడ ఉంది. కాబట్టి నార్మల్ గా ఫార్మస్ ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితిలో ఫార్మస్యూటికల్స్ ఎక్స్పోర్ట్స్ కొద్ది రోజులు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. అయితే ఇటు నార్మల్ యుఎస్ కన్జ్యూమర్ నుంచి కూడా అటు యుఎస్ గవర్నమెంట్ కి కూడా ఈ షార్టేజ్ అన్నది క్లియర్ గా కనిపిస్తుంది. కాబట్టి మరికొద్ది కాలం మరింత లాంగ్ రన్ లో ఈ టారిఫ్ యొక్క ఇంపాక్ట్ నార్మల్ అమెరికన్ కన్జ్యూమర్ భరించలేని పరిస్థితిలో, ఆల్రెడీ అక్కడ ఒక అన్రెస్ట్ గా అన్రెస్ట్ కనిపిస్తున్నటువంటి పరిస్థితిలో మరి అతి త్వరలోనే ఈ పాలసీని కూడా రివైవల్ చేస్తారు అని చెప్పి ఇక్కడ మనం ఒక ఆలోచన చేయొచ్చు.
ధన్యవాదాలు మేడం. భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి అక్కసు వెళ్లగక్కారు. రష్యా చమురు కొనుగోలును సాకుగా చూపుతూ టారిఫ్ల మోత మోగించారు. భారత్ నుంచి చేసుకునే దిగుమతులపై మొత్తంగా యాభై శాతం సుంకాలు వడ్డించారు. ఇప్పటికే ప్రకటించిన ఇరవై ఐదు శాతం సుంకాలకు తోడు పెనాల్టీ రూపంలో మరో ఇరవై ఐదు శాతం విధిస్తున్నట్లు ప్రకటించారు. ఇటీవల విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలు రేపటి నుంచి అమల్లోకి రానుండగా ఇరవై ఐదు శాతం పెనాల్టీలు ఇరవై ఒక్క రోజుల్లో అమల్లోకి రానున్నట్లు శ్వేతసౌధం వెల్లడించింది. భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి సుంకాల మోత మోగించారు. ఇప్పటికే ఇరవై ఐదు శాతం కనీస సుంకాలు విధించిన ట్రంప్ తాజాగా రష్యా చమురును కొంటున్నందుకు అదనంగా మరో ఇరవై ఐదు శాతం టారిఫ్లు ప్రకటించారు. ఈ మేరకు శ్వేతసౌధం తెలిపింది. తాజా వాటితో కలిపి భారత్పై అమెరికా విధించిన సుంకాలు యాభై శాతానికి చేరనున్నాయి. ఇప్పటికే ప్రకటించిన ఇరవై ఐదు శాతం సుంకాలు గురువారం నుంచి అమలు కానుండగా ఇరవై ఐదు శాతం పెనాల్టీలు ఇరవై ఒక్క రోజుల్లో అమల్లోకి రానున్నట్లు శ్వేతసౌధం వెల్లడించింది. ఈ మేరకు కార్యనిర్వాహక ఉత్తర్వులపై ట్రంప్ సంతకం చేశారు. భారత్పై విధించే సుంకాల విషయంలో సొంత పార్టీ నుంచి సైతం తీవ్ర వ్యతిరేకత ఎదురవుతున్నా ట్రంప్ ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. రష్యా నుంచి భారత్ కంటే చైనా చాలా ఎక్కువగా చమురు కొంటున్నా దానికి తొంభై రోజులు సుంకాల నుంచి విరామం ఇచ్చిన ట్రంప్ భారత్పై మాత్రం తన కఠిన వైఖరి కొనసాగిస్తున్నారు. ఇప్పటికే భారత్ను ట్రంప్ టారిఫ్ కింగ్గా అభివర్ణించారు.
ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు చర్చించడానికి అంతర్జాతీయ వాణిజ్య వ్యవహారాల విభాగాధిపతి సుబ్బారావు గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్కారం. సార్
నమస్కారం అండి. నమస్కారం సార్. హలో.
సార్ పదే పదే సుంకాలతో అక్కసు వెళ్లగక్కుతుంది అంటే అమెరికా ప్రభుత్వం, ట్రంప్ ముఖ్యంగా, అంటే భారత్పై ఎలా ఉండబోతుందనే అవకాశం ఉండొచ్చు.
ఇది ఒక రకంగా అయినటువంటి ఒత్తిడి ఇవ్వడం ద్వారా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు పొందడానికి అని చెప్పి మన మీద ప్రెషర్ ఇవ్వడం జరుగుతుంది. పర్టికులర్ గా ఏంటి అంటే రష్యా నుంచి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నామని, ఆ తర్వాత ఇండైరెక్ట్ గా యూక్రెయిన్ వారికి మనం హెల్ప్ చేస్తున్నామని అతని ఇది అతను అభిప్రాయం. దాని మీద ఆయన ఈ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాడు. ఇది ఎక్కువ రోజులు నిలబడదు, ఎందుకంటే ఆయన చాలా దేశాలని టారిఫ్లతో జరిపించాడు, తర్వాత ఆ తర్వాత తగ్గాడు. ఇది కూడా మనది కూడా నెగోషియేషన్ అవుతుంది. అయితే ఇండియా చాలా స్ట్రాంగ్ గా ఉన్నది, ఎందుకంటే రీసెంట్ గా ఆ, భారతదేశం ఒక ఇరవై ఆరు కంట్రీస్ తోటి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ ఎంటర్ అయ్యాయి, డిఫరెంట్ ట్రేడ్ అగ్రిమెంట్స్. ఇవాళ మనకి కొన్ని రకాల అంత ఏమైనా ట్యాక్స్ వేయడం వల్ల అమెరికన్ కన్జ్యూమర్ కూడా ఎఫెక్ట్ అవుతాడు విపరీతంగా. కాబట్టి ఆ ఇది కొంతవరకు ఇది జరుగుతుంది. కానీ ఇప్పుడు మన ఫార్మా ఇండస్ట్రీ ఉందనుకోండి, అది డైరెక్ట్ గా అమెరికా ఎక్స్పోర్ట్ చేయకపోయినా త్రూ అదర్ కంట్రీస్ ద్వారా అగైన్ మన ప్రొడక్ట్స్ అనేవి ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుంది. అయితే ఇదేంటంటే కొంత టైం మన ఓపికని పరీక్షించడం అవుతుంది, మనం ఏ విధంగా రెస్పాండ్ అవుతామని. Last time twenty five percent plus ten percent అని ఇచ్చినప్పుడు ఇండియా ఏమీ దానికి రెస్పాన్స్ ఇవ్వలేదు ఇమీడియట్ గా. అంటే అతను ఇమీడియట్ గా ఏదో దారిలోకి వస్తామని అనుకున్నాడు. కాకపోతే రెస్పాన్స్ అవ్వకపోవడం నుంచి ఆ నాలుగు రోజులు లేటుగా మనం ఇచ్చాము. ఇచ్చిన దాంట్లో ఈవెన్ రష్యా నుంచి యురేనియం కూడా అమెరికా ఇంపోర్ట్ చేసుకుంటుంది, యూరోపియన్ యూనియన్ చాలా ఇంపోర్ట్ చేసుకుంటుంది. ఇవన్నీ చేసుకుంటున్నప్పుడు అది వాళ్ళకి తెలియదా అంటే నాకు తెలియదు అంటున్నాడు ఆయన. ఇది ఏంటి అంటే కొంత టైం పడుతుంది. ఆ కాకపోతే గవర్నమెంట్ ఇండస్ట్రీ అనేది కొంచెం ఓపికగా ఆల్టర్నేటివ్ సోర్స్ అనేది ఆలోచించాలి. ఇది ఓన్లీ ఒక థ్రెట్ అంతేనండి. ఇది మనం దీనికి ఇది ఒక రకంగా మనకి ఆల్టర్నేటివ్ మార్కెట్స్ ని ఐడెంటిఫై చేయడానికి, దానికి తగ్గట్టు మనం ఇది చేయడానికి కూడా ఒక అవకాశం.
ధన్యవాదాలు సుబ్బారావు గారు.
ఇదే అంశానికి సంబంధించి మనతో చర్చించడానికి అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు సంజయ్ పులిపాక్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, చెప్పండి.
ఇప్పటికే భారత్ పైన మొత్తం యాభై శాతానికి ట్రంప్ సుంకాల ప్రభావం విధించారు. ఆ సుంకాల ప్రభావం ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? అదేవిధంగా ఈ టారిఫ్ పిడుగుని మన ఆర్థిక వ్యవస్థ తట్టుకోగలదంటారా?
ఆ దురదృష్టకరం అండి ఇప్పుడు జరిగిన పరిణామం. ఎందుకంటే ఇండియా అమెరికా మధ్య సంబంధాలు గత ఇరవై సంవత్సరాలుగా పెద్ద ఎత్తున ప్రయత్నాల వల్ల చాలా చక్కగా ముందుకు వెళ్తున్న తరుణంలో ఆ, గత కొద్ది సంవత్సరాలుగా కొద్దిగా స్ట్రెస్ ఉంది బయలాటరల్ రిలేషన్షిప్ లో. ఇప్పుడు అది ఇంకా ఎక్కువైపోయింది. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే రెండు ప్రజాస్వామ్య దేశాలు, రెండు ఆర్థికంగా మార్కెట్ ఎకానమీ బేసిస్ మీద నడిచే దేశాలు, ఇటువంటి దేశాల మధ్య ఇటువంటి ఆర్థిక రంగంలో ఇంత పెద్ద ప్రతి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావటం చాలా దురదృష్టకరం అండి. యాభై శాతం సుంకాలు విధించడం జరిగింది. ఆ నా ఉద్దేశంలో కొంత దీని మీద ప్రభావం ఉంటుంది. ఎందుకంటే మనం అమెరికాకి పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్స్ చేస్తాం. ఉన్న టాప్ టెన్ కంట్రీస్ లో మనకి పెద్ద ఎక్స్పోర్టింగ్ డెస్టినేషన్ అమెరికానే ఉంది. సో అది కూడా మనం కోల్పోతే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కాకపోతే నా ఉద్దేశంలో ఇది తేరుకోలేని దెబ్బేమి కాదండి. మనం దీన్ని ఆ ప్రశాంతంగా కూర్చుని ఆలోచించి ముందుకు అడుగులు వేస్తే ఇటువంటి ఛాలెంజెస్ ని మనం ఎన్నో దాటుకుని ముందుకు వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా మనకు తెలిసిన విషయమే, అమెరికా మన మీద ఎన్నో శాంక్షన్స్ పెట్టడం జరిగింది. అలానే ఇంతకు ముందు కూడా మనం న్యూక్లియర్ వెపన్స్ టెస్టింగ్ చేసినప్పుడు అప్పుడు కూడా మన మీద వాళ్ళు పెద్ద ఎత్తున మన మీద శాంక్షన్ వెపన్ శాంక్షన్స్ పెట్టడం జరిగింది. సో నా ఉద్దేశంలో కొన్ని రంగాలు, ముఖ్యంగా ఈ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ వాటిల్లో పంపించడం కానివ్వండి, లేదా మిగతా మన టెక్స్టైల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొద్దిగా ఈ కష్టాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాకపోతే నా ఉద్దేశంలో మనం పెద్దగా ఆందోళన చెందకుండా ఇప్పుడున్న ఎక్స్పోర్ట్స్ ఏవైతే దెబ్బతింటున్నాయో వాటిని ఎలా మనం ఎక్స్పోర్ట్ డైవర్సిఫికేషన్ చేయాలి, అంటే వేరే దేశాలకి ఎలా మార్చాలి, లేదా వేరే మార్కెట్స్ లో ఎలా మనం ముందుకు వెళ్ళాలి అని ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు మన సొంత మార్కెట్స్ లో వాటిని ఎలా పెద్ద ఎత్తున మన ఎక్స్పోర్టర్స్ కి ఇబ్బంది కలగకుండా డొమెస్టిక్ మార్కెట్ లో అమ్మటం ఎలా అని కూడా ఆలోచించాలి. అంతేకాకుండా వేరే దేశాలతో కలిసి ఆ ఈ ఈ ఉపద్రవాన్ని ఎట్లా మనం దాటాలి అని కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందండి. నా ఉద్దేశంలో ఇది నిజమే దురదృష్టమైన పరిణామం. కాకపోతే చాలా నిరాశ నిస్పృహలకి లోన్ అవ్వాల్సిన అవసరం లేదు. మనది చాలా పెద్ద ఎకానమీ, మనం ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ, మనది చాలా డైవర్సిఫైడ్ ఎకానమీ. అంతేకాదు వివిధ దేశాలతో మనకి మంచి ఒప్పందాలు అవి కూడా కుదుర్చుకుంటున్నాం. ఈ మధ్య కాలంలో బ్రిటన్ తో మనం ఫ్రీ ట్రేడ్ ఒప్పందం కుదుర్చుకున్నాం, వాణిజ్య ఒప్పందం కుదుర్చుకున్నాం. అలానే యూరోప్ తో మాట్లాడటం నడుస్తుంది. ఈ మధ్య కాలంలో సౌత్ ఈస్ట్ ఏషియా ఇట్లాంటి దేశాలతో కూడా మన ఆర్థిక సంబంధాలు బలపడుతున్నాయి. అటువంటి తరుణంలో నా ఉద్దేశంలో ఈ కొద్దిగా ఇబ్బందికరమైనప్పటికీ మనం నిలదొక్కుని ముందుకు వెళ్తామని గట్టి నమ్మకం నాకుందండి.
ధన్యవాదాలు సంజయ్ పులిపాక గారు.